Arjun Reddy సినిమాతో సెన్సేషనల్ డైరెక్టర్గా మారినటువంటి డైరెక్టర్ sandeep reddy vanga ఇటీవల యానిమల్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి మనకి తెలిసిందే. ఈ సినిమా డిసెంబర్ 1వ తేదీ పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమా హవా ఇప్పటికీ కొనసాగుతూనే ఉందని చెప్పాలి. ఈ సినిమా పట్ల ఎంతో మంది ఇదివరకే ప్రశంసలు కురిపించారు. ranbir kapoor, రష్మిక మందన్న హీరో హీరోయిన్లు తెరకెక్కినటువంటి ఈ సినిమా పట్ల తాజాగా బాలీవుడ్ దర్శకుడు karan johar సినిమా పట్ల ప్రశంసల వర్షం కురిపించాడు. ఈ సినిమా చూసినటువంటి కరణ్ ఈ సినిమాపై తన అభిప్రాయాలను తెలియజేశారు. ఈ సినిమాని తాను 2 సార్లు చూశానని తెలిపారు. మొదటిసారి ఒక ప్రేక్షకుడిగా సినిమా చూశానని, రెండోసారి ఈ సినిమాలో ఏముందని అధ్యయనం చేయడం కోసం చూశానని ఈయన వెల్లడించారు. ఈ సినిమా ఎంతో అద్భుతంగా ఉందని, డైరెక్టర్ ఎంచుకున్న తీరుకు హ్యాట్స్ ఆఫ్ అంటూ ఈయన ప్రశంసల వర్షం కురిపించారు. ఇలా ఒక సినిమా గురించి ఇలాంటి అభిప్రాయం తెలియజేయాలి అంటే ఎంతో ధైర్యం ఉండాలని కూడా ఈయన తెలిపారు. ఈ సినిమా చూసి నేను కంటతడి పెట్టుకున్నానని సందీప్ రెడ్డి సినిమా పట్ల కరణ్ కామెంట్స్ చేశారు. ఈ ఏడాది నేను చూసిన సినిమాలన్నిటిలోకి యానిమల్ సినిమా ఒక ఉత్తమ చిత్రంగా పరిగణిస్తున్నానని ఈయన వెల్లడించారు. ఈ సినిమా క్లైమాక్స్ లో హీరో విలన్ ఇద్దరు కొట్టుకుంటూ ఉండగా వెనక బ్యాక్గ్రౌండ్ సాంగ్ వస్తుంది. ఆ సన్నివేశం నన్ను ఎంతగానో ఆకట్టుకుందని, ఆ సమయంలో నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అంటూ కరణ్ యానిమల్ సినిమా గురించి చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.